Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్యనైతే టీవీ రిపోర్టర్స్ వారు చాలా రకరకాల ప్రశ్నలతో ఇబ్బంది పెడుతూ ఉంటారు. కావ్య తట్టుకోలేక అక్కడి నుంచి ఏడుస్తూ వచ్చేస్తుంది. కావ్య వెంటే స్వప్న కూడా వచ్చి కావ్యకి ధైర్యం చెప్తూ, కావ్య ఇంకా ఎక్కువసేపు ఇక్కడ ఉంటే గొడవ జరిగేటట్టుంది, ముందు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపో అని చెప్పి ఇక స్వప్న కావ్యకి చెబుతూ ఉంటుంది. కావ్య కూడా అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే కరెక్ట్గా అదే టయానికి ఆవేశంగా రాజ్ నడుచుకుంటూ వచ్చి కావ్యకి కంగ్రాచులేషన్స్ అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక కావ్య అయితే రాజ్ వైపు అలానే ఏడుస్తూ చూస్తుంది. ఇంకా రాజ్, ఎన్ని రోజులు మా మధ్యనే తిరుగుతుంటే నీ గురించి ఏదో అనుకున్నాను, నీకు కేవలం మాటకి మాట సమాధానం చెప్పడం మాత్రమే వచ్చని, కేవలం మాటకి మాట సమాధానం చెప్పడం మాత్రమే వచ్చనుకున్నాను. కానీ నాకు పోటీగా నా ప్రత్యర్థి ప్రత్యర్థి గెలిపించడం కూడా తెలుసని ఈరోజు తెలిసింది. ఎన్ని రోజులు నీతో పడ్డ గొడవని ఆలోచిస్తున్న ప్రతిసారి నేనే తొందరపడ్డానేమో, నేనే తొందరపడి నీ మనసుని బాధ పెట్టానేమో అని చాలాసార్లు ఆలోచించాను. కానీ కానీ నాకు ఈరోజు అర్థమైంది, నా మనసులో ఏదో ఒక మూల నీ మీద ఉన్న ప్రేమ ఈ రోజుతో చచ్చిపోయింది. ఇక జీవితంలో నీ మోహం చూడను అని చెప్పి రాజ్ ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. ఇక రుద్రాణి అయితే కావ్యతో, ఏంటి అనామికతో చేతులు కలిపి రాజ్ని ఓడించేశావు, నిజంగా నువ్వు చాలా గ్రేట్. ఎన్ని రోజులు నీ గురించి ఏదో అనుకున్నాను, కానీ నువ్వేంటో ఈరోజే అర్థమైంది. ఆ అనామిక కళ్యాణ్ని మోసం చేసి దుగ్గిరాల వారింటి పరువుని తీయాలని ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ చైర్మన్ని పట్టింది. నువ్వేమో దానికి సహాయంగా ఏకంగా రాజ్ కంపెనీనే కొల్లగొట్టి రాజ్ స్థానాన్ని పడగొట్టేశావు. నిజంగా నువ్వు అనుకుంటే ఏదైనా సాధిస్తావని ఈరోజే అర్థమైందని చెప్పి రుద్రాణి తన మాటలతో కావ్యని మరింత బాధ పెడుతుంది. ఇక స్వప్న అయితే అత్త అని అంటుంటే, నోరు ముయ్యవే, నువ్వు ఏం మాట్లాడినా సరే పడ్డానికి నేనిప్పుడు సిద్ధంగా లేను. ఇంతకుముందు నీ చెల్లెలి గురించి ఏవో గొప్ప గొప్పగా చెప్పావు, ఇప్పుడేమైంది? నీ చెల్లెలు చూసావా ఎంత పని చేసిందో? కట్టుకున్న భర్తని అలాగే అత్త కుటుంబాన్ని కుటుంబానికి ఉన్న గౌరవాన్ని పరువుని తీసేసింది అని చెప్పి ఇక రుద్రాణి అయితే కావ్య మనసుని మరింత బాధపెట్టి తను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుభాష్ అయితే అమ్మ కావ్య నువ్వేం పట్టించుకోమాకు అని అంటుంటే, నన్ను నేను చెప్పేది ఒక్కసారి వినండి, మీరైనా వినండి అని చెప్పి కావ్య ఇక సుభాష్తో చెప్పబోతుంటే, అమ్మ కావ్య నువ్వే తప్పు చెయ్యలేదని నాకు తెలుసమ్మా, నువ్వేం బాధపడకు సరేనా, నేను నీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఇక సుభాష్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కావ్య చాలా బాధగా ఆ గిఫ్ట్ని అక్కడే పాడేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇంతలో సామంత్ అలాగే అనామిక కావ్యకి ఎదురవుతారు. అనామిక అయితే ఏంటి కట్టుకున్న భర్త చీకొట్టాడా, జీవితంలో నీ మొహం చూడని చెప్పాడా, నువ్వే కదా ఆ రోజు కళ్యాణ్ నేను విడిపోవడానికి మూల కారణమయ్యావు, నాతో మాట్లాడి నాకు తెలియకుండానే వీడియో తీసి దాన్నే సాక్ష్యం కింద పెట్టావు, మరి నిన్నెలా మర్చిపోతాననుకుంటున్నావు, అందుకే నువ్వేసిన డిజైన్స్ మాకిస్తున్నావని తెలియకుండా నేను కూడా నీ జీవితాన్ని నాశనం చేశాను, ఇక జీవితంలో రాజు నిన్ను క్షమించడు అని చెప్పి అనామిక అయితే కావ్యని తన మాటలతో మరింత బాధ పెడుతుంది. కావ్య అనామిక అని గట్టిగా అరవడంతో, ఏయ్ ఇంతకు ముందు నువ్వు అరిచినా పడేదాన్ని, ఎందుకంటే నువ్వు ఆ దుగ్గిరాల వారింటికి పెద్ద కోడలివి కాబట్టి, నేను ఆ ఇంట్లోనే ఉండాలి కాబట్టి. కానీ ఇప్పుడు నువ్వు నా మీద అరవడమేంటి? నువ్వు ఆఫ్టర్ ఆల్ నా కంపెనీలో జస్ట్ డిజైనర్ మాత్రమే, మేం తీసేస్తే ఉద్యోగంలో నుంచి ఎక్కడుంటావో కూడా తెలీదు అని చెప్పి అనామిక నోటికి వచ్చినట్టు ఇక కావ్యతో మాట్లాడుతుంది. చూడు, నాతోనే డిజైన్స్ వేయించి నా భర్తకి నాకు మధ్యలో దూరాన్ని పెంచావు. ఇక ఈ రోజు నుంచి నీ కంపెనీకి పతనాన్ని పతనానికి నువ్వే ముహూర్తం పెట్టుకున్నావు. చూడు, ఈ రోజు నుంచి ఏ కంపెనీని చూసి విర్రవీగుతున్నావో ఆ కంపెనీ పూర్తిగా దిగజారిపోతుంది. చూడు సామంత్, దీంతో చేరి నువ్వు నన్ను ఎంతలా మోసం చేశావో నీకు తెలియటం లేదు. ఇట్లాంటి ఆడదాన్ని నమ్మి నువ్వు ఈరోజు ఈ స్థాయికి వచ్చానని గర్వపోతున్నావు. కానీ ఈ ఆడదాని గురించి నీకు పూర్తిగా తెలీదు అని చెప్పి ఇక కావ్య అయితే ఆ కంపెనీనే దిగజారిపోతుంది అన్నట్టుగా వాళ్ళతో ఛాలెంజ్ చేసి అక్కడి నుంచి ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వచ్చిన కావ్యని చూసి కనకం, కృష్ణమూర్తి చాలా ఆశ్చర్యపోతారు. ఇక కృష్ణమూర్తి అయితే, అమ్మ కావ్య ఏమైందమ్మా, అంతలా బాధపడుతున్నావు, ఏం జరిగింది అని అంటుంటే, ఇంకేం జరుగుతుంది, చాలా కష్టపడి మన అల్లుడు గారి కంపెనీతో ఢీకొట్టే ప్రత్యర్థి కంపెనీకి మహాతల్లి డిజైన్స్ వేసిచ్చింది. ఇది వేసిన డిజైన్స్తో ఆ కంపెనీ రెండో స్థానం నుంచి మొదటి స్థానంలోకి వచ్చింది. అవార్డుని కూడా గెలుచుకుంది. ఒక విధంగా ఆ అవార్డు దీని డిజైన్స్ వల్లే వచ్చాయని అవార్డు కూడా దీనికే ఇచ్చారు. ఎక్కడ ఎక్కడ అవార్డు అని చెప్పి ఇక కనకం కావ్యని ఇంకా ఇంకా బాధ పెడుతుంటే, అమ్మా ఇప్పటికే నేను సగం చచ్చిపోయాను, నీ మాటలతో నన్ను పూర్తిగా చంపద్దు అని అంటుంటే, ఏంటి నా మాటలకి నువ్వు ఇంతలాగా బాధపడుతుంటే వంద సంవత్సరాలుగా కూడ కూడబెట్టుకున్న వాళ్ళ గౌరవ మర్యాదలు, కంపెనీ పేరుని ఒక్క ఒక్కసారిగా తీసేశావు. ఇప్పుడు ఏంటి అమ్మా అని నా మీద అరుస్తున్నావు? మొదటి నుంచి చెప్తానే ఉన్నాను, అల్లుడు గారితో మాట్లాడు, అల్లుడు గారికి క్షమాపణ చెప్పు అని. కానీ నీ పొగరుతో అల్లుడు గారి మనసుని బాధ పెట్టావు. ఈరోజు పూర్తిగా అల్లుడు గారి మనసులో నుంచి స్థానాన్ని కోల్పోయావు. ఇప్పుడు ఏం సాధిస్తానని నా దగ్గర ఏడుస్తున్నావు అని చెప్పి కనకం తన మాటలతో కావ్యని ఇంకా ఇంకా బాధ పెడుతుంది. కృష్ణమూర్తి అయితే, కనకం అసలే బాధలో ఉన్న కూతుర్ని నీ మాటలతో ఇంకా బాధ పెట్టకు. అమ్మా కావ్య, నువ్వేం బాధపడకు, అల్లుడు గారు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు, నువ్వు లోపలికి రా అని చెప్పి ఇక కావ్యని కృష్ణమూర్తి లోపలికి తీసుకొస్తాడు. కావ్య అయితే, నాన్న నన్నెవ్వరూ అర్థం చేసుకోవట్లేదు, అసలు ఇదంతా ఎలా జరిగిందో నాకు ఇప్పటికీ తెలియటం లేదు. నేను వేసిన డిజైన్స్ సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకే వెళ్తున్నాయన్న సంగతి తెలిస్తే నేను నేనెందుకు డిజైన్స్ ఇస్తాను, నువ్వే చెప్పు నాన్న. ఆ ఆ సురేష్ గారు నన్ను మోసం చేశారు. సామంత్ కంపెనీ బినామీ కంపెనీలోనే నేను డిజైన్స్ వేశానన్న సంగతి నాకు చెప్పకుండా కావాలని నాతోనే డిజైన్స్ వేయించుకున్నారు. ఇదంతా వాళ్ళు కావాలని చేసిన పని. ఇందులో ఇందులో నన్ను కేవలం ఒక పాములాగా వాడుకున్నారు అని చెప్పి ఇక కావ్య అయితే తన మనసులో ఉన్న బాధని కృష్ణమూర్తితో చెప్పి తన గుండెల మీద వాలి బాధపడుతూ ఉంటుంది. ఇక కనకమైతే, అమ్మ కావ్య, నువ్వు కావాలని తప్పు చేయకపోయినా అల్లుడు గారి దృష్టిలో నువ్వు తప్పు చేసిన దానిలాగా మిగిలిపోయావు. ఇప్పుడు అల్లుడు గారు నిన్ను మళ్ళీ తన జీవితంలోకి ఎలా రాణిస్తారని అనుకుంటున్నావే అని చెప్పి ఇక కనకమైతే కావ్యతో చెప్తూ చాలా బాధపడుతుంది. కావ్య అయితే, అమ్మ ఆయన ఆవేశంలో నన్ను అలా మాట్లాడారని అర్థం చేసుకోలేకపోయాను. ఆ గు ఆ గడప దాటి తప్పు చేశానని ఈరోజు నాకు అర్థమవుతుంది అని చెప్పి ఇక కావ్య అయితే చాలా బాధపడుతూ ఏడుస్తుంది. ఇక్కడ చూస్తే రాజ్ చాలా ఆవేశంగా ఇంటికైతే వస్తాడు. అపర్ణ అయితే నానా రాజ్ అని అంటుంటే, సారీ మమ్మీ, నాతో మాట్లాడద్దు, చూసావుగా నా కోడలు నా కోడలు అని నెత్తికెక్కించుకున్నావు, ఏం చేసిందో చూసావుగా. ఈరోజు ఈరోజు మన కంపెనీ మొదటి స్థాయి నుంచి రెండో స్థానానికి పడిపోయింది. గత వందేళ్ల చరిత్రున్న మన కంపెనీ ఒక్కసారిగా దిగ్గజారిపోయింది. దీనికి కారణం ఆ కళావతి. అట్లాంటి కళావతి గురించి నా దగ్గర ప్రస్తావన తీసుకురావద్దు అని చెప్పి ఇక రాజైతే అందరి దగ్గర గట్టిగా అరుస్తాడు. ఇంతలో ఇందిరాదేవి, నానా రాజ్, నువ్వు ఆవేశపడకు, ఏదో పొరపాటు జరిగింది, నువ్వనవసరంగా కావ్యని అపార్థం చేసుకుంటున్నావేమో అని అంటుంటే పక్క నుంచి ఇక అపర్ణ కూడా, అవును రాజ్, ఏదో పొరపాటు జరిగింది రాజ్ అని అంటుంటే, మమ్మీ మళ్ళీ మళ్ళీ ఆ కళావతి గురించి చెప్పి నాకు మరింత కోపాన్ని తెప్పించద్దు. చూడండి, నేను ఇంట్లో ఉండాలి అన్నా, మీ కళ్ళ ముందు నేను సంతోషంగా తిరగాలి అన్నా ఆ కళావతి పేరు ఈ ఇంట్లో వినపడ్డానికి వీల్లేదు అని చెప్పి రాజ్ చాలా కోపంగా తన గదిలోకైతే వెళ్ళిపోతాడు. ఇంతలో రుద్రాణి, చూసావుగా వదిన, నీ కోడలు ఏం చేసిందో, ఆ అనామికతో కలిసి మన వందేళ్ల చరిత్రని ఒక్కసారిగా చెదలు పట్టించేసింది. ఇప్పుడు మళ్ళీ రాజ్ మొదటి స్థానానికి వెళ్ళడానికి ఎంతలా కష్టపడాలో అని చెప్పి ఇక రుద్రాణి అయితే కావాలని అపర్ణని మరింత రెచ్చగొడుతుంది. రుద్రాణి, నీకు మంచి మాటలు రావా? బాధపడే వాళ్ళని మరింత బాధ పెట్టడమేనా నీ పని అని చెప్పి ఇందిరాదేవి రుద్రాణిని అరుస్తుంది. రుద్రాణి, అదేంటమ్మా, నేనేం చేశాను? అక్కడ నా మనవరాలు నా మనవరాలు అని నెత్తికెక్కించుకున్నావు కదా ఆ కావ్యని, చూసావుగా ఆ కావ్య ఏం చేసిందో? తన బుద్ధి పోనించుకుంది కాదు, అనామికతో చేతులు కలిపి రాజ్ని అందరి ముందు తల దించుకునేలా చేసింది. మన ప్రత్యర్థి కంపెనీ అయిన ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి తన డిజైన్స్నిచ్చి ఈరోజు ఆ ఎక్స్పో అవార్డ్ని వాళ్ళ కంపెనీకి వచ్చేలా చేసింది. ఇదంతా నీ మనవరాలు చేస్తే నువ్వు నన్నంటావేంటమ్మా? ఇంకా నీ మనవరాలు ఏ తప్పు చేయలేదని మీరు నమ్ముతున్నారు చూడండి. అసలు మీ గురించి ఏమనుకోవాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక రుద్రాణి అయితే తన ఇష్టం వచ్చినట్టు కావ్య గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇంతలో పక్కనే ఉన్న సుభాష్, రుద్రాణి అక్కడ జరిగింది మాత్రమే నువ్వు చెప్పు, నీ ఇష్టం వచ్చినట్టు నా కోడలి మీద నిందలు వేస్తే వింటూ ఇక్కడ ఉన్ సైలెంట్గా ఉండడానికి ఎవరు సిద్ధంగా లేము. చూడు, అక్కడ ఏదో పొరపాటు జరిగింది, కావ్యని చూస్తేనే అర్థమవుతుంది. నువ్వు అనవసరంగా కావ్య గురించి లేనిపోని మాటలు చెప్పి రాజ్ మనసుని మరింత విరిచేశావు. ఇప్పుడు రాజ్ కావ్యల మధ్యలో మరింత దూరం పెరిగింది. నువ్వనుకున్నది కూడా అదే కదా అని అంటుంటే, అవును అంకుల్, మా అత్త అనుకున్నది అదే, నువ్వనుకున్నది నెరవేరింది కదా, ఇక నోరు మూసుకుని వెళ్ళు, లోపలికి వెళ్ళు అని చెప్పి స్వప్న అయితే రుద్రాణి మీద గట్టిగా అరుస్తుంది. రుద్రాణి, బావుంది, మీరందరూ కలిసి నా మీద మీ కోపాన్ని తీర్చుకుంటే అది సరిపోదు. తప్పు చేసిన కావ్యని వదిలేసి నన్ను పట్టుకున్నారేంటి, అయినా నాకెందుకులే అని చెప్పి రుద్రాణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక స్వప్న అయితే, ఆంటీ ఏదో పొరపాటు జరిగిందాంటీ, ఇదంతా కావ్య కావాలని చెయ్యలేదు, తను ఆ డిజైన్స్ నిజంగా ఆ కంపెనీ వాళ్ళకి ఇవ్వాలని అనుకోలేదు, నాకు కావ్యని చూస్తేనే అర్థమైంది, మీరు నేను కావ్యతో మాట్లాడి చూస్తాను అని చెప్పి స్వప్న ఇక వాళ్ళతో చెబుతుంటే ఇంద్రాదేవి, స్వప్న కావ్యతో నేను మాట్లాడతాను, సరే నువ్వెళ్ళు అని చెప్పి ఇక ఇంద్రాదేవి అయితే కావ్యకి ఫోన్ చేస్తుంటుంది. ఇంద్రాదేవి ఫోన్ చూసి కావ్య ఒక్కసారిగా ఎమోషనలీ అమ్మమ్మ గారు అని చెప్పి ఇక కావ్య బాధపడుతూ ఉంటుంది. ఏమైంది కావ్య, ఎందుకు ఎందుకు అంతగా బాధపడుతున్నావు? చెయ్యవలసిందంతా చేసేసి ఇప్పుడు బాధపడితే ఏం లాభం అని అంటుంటే, అమ్మమ్మ గారు మీరు కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నారా? నేను ఏ తప్పు చెయ్యలేదు, ఇదంతా కూడా నా ప్రమేయం లేకుండానే జరిగిపోయింది. అసలు అసలు ఏం జరిగిందంటే అని చెప్పి కావ్య మొదటి నుంచి జరిగిందంతా కూడా ఇందిరాదేవికి చెప్తుంది. ఒక్కసారిగా ఇందిరాదేవి కావ్య చెప్పింది విన్న తర్వాత, అంత పని చేసిందా ఆ అనామిక? చూడు కావ్య, ఇప్పుడు నీకు రాజ్కి మధ్యలో ఎవ్వరూ పూడ్చలేనంత దూరం పెరిగిపోయింది. ఇప్పుడు నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి, మళ్ళీ తిరిగి రాజ్ మనసుని గెలుచుకోవాలి అని చెప్పడంతో కావ్య, నేనా నేనేం చెయ్యగలను? నేను ఆ ఇంట్లో ఉండడానికి స్థానాన్ని కోల్పోయాను, ఆయన మనసులో ఉన్న ప్రేమని కోల్పోయాను, ఇప్పుడు నేనేం చేయగలను అమ్మమ్మగారు అని చెప్పి ఇక కావ్య అయితే ఇందిరాదేవిని అడుగుతుంది. ఇందిరాదేవి, చూడు కావ్య, నువ్వనుకుంటే ఏదైనా చెయ్యగలవు, నీ వల్లే మన కంపెనీకి రావాల్సిన అవార్డు పోయిందని రాజ్ చాలా బాధపడుతున్నాడు. తిరిగి మళ్ళీ నీ వల్లే మన కంపెనీకి అంతే గొప్ప పేరు రావాలని నేను అనుకుంటున్నాను. ఆ పేరుని తీసుకొస్తాను అన్న నమ్మకం నీకున్నప్పుడు ఖచ్చితంగా నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక ఇంద్రాదేవి కావ్యతో మాట్లాడి ఫోన్ పెట్టేస్తుంది. కావ్య, ఇదేంటి, నేనేం చేస్తాను, నా మోహం చూస్తేనే బగ్గుమంటున్నారు. ఇక నేను ఆ కంపెనీకి వెళ్తే ఆయన నన్ను ఊరుకుంటారా అని చెప్పి కావ్య ఆలోచిస్తుండగా అనుకోకుండా కావ్యకి ఒక విషయం అయితే గుర్తొస్తుంది. గతంలో తను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు డిజైనర్గా పది సంవత్సరాల అగ్రిమెంట్ మీద సంతకం పెట్టిన సంగతి అయితే గుర్తొస్తుంది. దా దాన్ని అడ్డం పెట్టుకుని తిరిగి మళ్ళీ కంపెనీకి వెళ్ళాలి అని చెప్పి కావ్య నిర్ణయించుకుంటుంది. ఉదయాన్నే అందరికంటే ముందుగానే ఆఫీస్లో ఉంటుంది కావ్య. కావ్యని చూసిన శృతి, మేడం మీరేంటి ఇక్కడున్నారు? మేడం, నిన్నటి వరకు మీరంటే నాకు చాలా గౌరవం ఉండేది, చాలా ఇష్టం కూడా ఉండేది. కానీ మీరు సార్ని ఇలా బాధ పెట్టడం నాకేమాత్రం కూడా నచ్చలేదు. అయినా మీరేంటి మేడం, సార్ మీద ఎంత కోపం ఉంటే మాత్రం మన కంపెనీకి కాకుండా మన ప్రత్యర్థైన ఆ సామంత్ కంపెనీకి మీ డిజైన్స్ని ఇచ్చేస్తారా? మనకి రావాల్సిన అవార్డుని వాళ్ళకొచ్చేలా చేస్తారా అని అనడంతో, ఏంటి శృతి, నువ్వు కూడా నన్ను అనుమానిస్తున్నావా? ఇదంతా కావాలని జరగలేదు, నా ప్రమేయం లేకుండానే జరిగిపోయింది. ఇక నుంచి మన కంపెనీ అంచెలంచెలుగా ఎలా డెవలప్ అవ్వాలో దాని గురించి మాత్రమే ఆలోచిస్తాను అని చెప్పి ఇక కావ్య డిజైన్స్ని మొదలు పెడుతుంది. ఇంతలో రాజ్ అయితే వస్తాడు. రాజ్ని చూసి అందరూ లేచి నించుంటారు. కానీ కావ్య డిజైన్స్ వేయడంలో మునిగిపోయి ఇక రాజ్ని పట్టించుకోదు. ఒక్కసారిగా రాజ్ కావ్యని చూసి చాలా కోపంగా నువ్వేంటిక్కడ అని గట్టిగా అరుస్తాడు. ఇక కావ్య ఉలిక్కి పడి లేచి నుంచని good morning sir, good morning అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంటే నువ్వేంటిక్కడ అని గట్టిగా అరుస్తాడు. అదేంటి సార్, నేను ఈ కంపెనీలో డిజైనర్ని, అందుకే నా డిజైన్స్ నేను వేస్తున్నాను అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటే ఇక రాజ్ అందరి ముందు ఏమీ మాట్లాడలేక లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇంతలో రాజ్ శృతిని పిలవడంతో శృతి అక్కడికి వెళ్తుంది. శృతితో మాట్లాడుతూ ఎవరు ఎవరమ్మని పిలిచారు, నువ్వేనా అని అంటుంటే, సార్ నేనెందుకు సార్ మేడంని పిలుస్తాను, మేడమే అందరికంటే ముందుగానే కంపెనీకి వచ్చారు అని అనడంతో, అసలు తన్నిక్కడికి ఎవరు రమ్మన్నారు? తనెందుకు ఇక్కడ వర్క్ చేస్తుంది? ముందు తనని ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పు అని అనడంతో శృతి కావ్య దగ్గరికి వెళ్ళి, మేడం సార్ మిమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటున్నారు, మీరు వెళ్ళకపోతే నన్ను ఉద్యోగంలోంచి తీసేస్తాను అంటున్నారు. నేనేం చేయాలి మేడం, మీరే ఏదో ఒకటి చెప్పండి అని అంటుంటే ఇక కావ్య తను వేసిన డిజైన్స్ని తీసుకుని లోపలికైతే వెళ్తుంది. ఈ డిజైన్స్ ఒక్కసారి చెక్ చేస్తే క్లయింట్స్కి సెండ్ చేస్తాం అని చెప్పి కావ్య మాట్లాడుతుంటే, ఏయ్ నిన్న నా కంపెనీకి రావాల్సిన అవార్డ్ నువ్వు వేసిన డిజైన్స్తో నా ప్రత్యర్థి సామంత్ గ్రూప్ కంపెనీకి వచ్చేలా చేసావు. ఇప్పుడేమో నా కంపెనీలో వర్క్ చేయడానికి డిజైన్స్ వేయడానికి వచ్చావు. నేనేమి నీ సహాయాన్ని అడగలేదు, నిన్ను నిన్ను రమ్మని పిలవలేదు, ఎందుకొచ్చావు అని అడగడంతో, చూడండి మీరు రమ్మంటే నేను ఈ కంపెనీకి రాలేదు, ఈ కంపెనీలో ఉద్యోగం చేస్తానని పది సంవత్సరాలు అగ్రిమెంట్ మీద సంతకం పెట్టాను, అందుకే వచ్చాను అని అనడంతో, ఏంటి అగ్రిమెంటా అని చెప్పి రాజ్ చిరాగ్గా కావ్య వైపు చూస్తాడు. అవును అగ్రిమెంటే, అగ్రిమెంట్ మీద సంతకం చేశాను, మరి పది సంవత్సరాలు కంప్లీట్ అవ్వలేదు కదా, ఈ పది సంవత్సరాలు పూర్తయ్యాక మీరు ఉండమన్నా నేనేమి ఇక్కడ ఉండను అని చెప్పి కావ్య ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, ఏయ్ ఆ పది సంవత్సరాల అగ్రిమెంట్ని ఇప్పుడే ఇప్పుడే క్యాన్సిల్ చేస్తున్నాను, నువ్వు ఇమీడియట్లీ నీకు రావాల్సిన శాలరీ తీసుకుని వెళ్ళిపోవాలి అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే, క్యాన్సిల్ చేయడానికి మీరెవరు? ఇదిగో ఇలాగే మీకు నచ్చినప్పుడు రమ్మంటారు, నచ్చినప్పుడు పొమ్మంటారు, అందుకే పది సంవత్సరాలు అగ్రిమెంట్ని ఫైల్ చేసి సంతకం పెట్టాను, దానికి అన్ని విధాలుగా మీరు కూడా ఒప్పుకొని సంతకాలు పెట్టారు. ఇప్పటికిప్పుడు నేను నచ్చలేదని అగ్రిమెంట్ క్యాన్సిల్ చేస్తానంటే దానికి నేను ఒప్పుకోను. మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా పది సంవత్సరాల వరకు నేను ఇదే కంపెనీలో డిజైనర్గా వర్క్ చేసే తీరుతాను అని చెప్పి కావ్య అక్కడి నుంచి మొహం తిప్పుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక రాజైతే కావ్యని చూసి కోపంతో రగిలిపోతాడు. ఇక ఇక్కడి నుంచి మన కావ్యరాజుల మధ్యలో గొడవలు పోయి ప్రేమ మొదలవుతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back.